మాట్లాడుతున్నారు.
మీకు లేదేమోనండి, మీకు లేదో మీరు అలవాటు పడిపోయారేమో.
కానీ
అతను ఏ విధంగా కించపరిచి మాట్లాడినా ఇలాంటి బజారు మనుషుల మాటలు మాట్లాడితే మీరు అలవాటు పడిపోయారేమో. మహిళా లోకానికి అవసరం లేదు, పడాల్సిన అవసరం లేదు. మీరు భక్తులు కాబట్టి మీరు పడండి, మీరు వంగి వంగి మొక్కండి, పొర్లి పొర్లి దండాలు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. మేము ఎప్పుడైనా మీ చర్చల్లో ఏం జరుగుతుంది అనేటువంటి నేను ఎప్పుడైనా పాయింట్ అవుట్ చేస్తే నన్ను మాట్లాడండి. మీకు అలవాటేమో, మీ యొక్క గురువు మీకు ఏది చెబితే మీకు అది ఇష్టమేమో, మీ పాస్టర్ ఏది చెప్పినా అది మీరు నమ్ముతారేమో, మీ వరకు పెట్టుకోండి. ఇంకొక విషయం నేను ఇందాక చెప్తూ మధ్యలో కట్ అయింది. నేను ఒకటి రాగానే నేను అందరిలాగా గుడ్డ దిశలో పడ్డట్టు పోయేసి టపటప నేను మాట్లాడను. ఎందుకంటే నాకు ప్రశ్నిస్తే కనీసం నేను సమాధానం చెప్పడానికి నా దగ్గర నాలెడ్జ్ ఉండాలి. సరే, మాట్లాడేటప్పుడు దీనికి లీగల్గా ఏమన్నా వస్తాయేమో అన్ని చూసుకున్న తర్వాతనే నేను కౌంటర్ ఇస్తాను.
ఏంటి మ్యామ్ దీని గురించి?
అయితే ఆ తర్వాత అసలు ఇతను ఎవరు అని నేను అప్పుడు చూశాను. ఎవరితనని వెనక్కి వెళ్ళి నేను కొన్ని చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా కూడా నేను చూసినంత వరకు కూడా అతను ఉమెన్ హ్యూమిలేట్ చేస్తున్నాడు. అధిక అలంకరణ వద్దు అంటాడు. అధిక అలంకరణ అంటే నీ భాషలో ఏంటి? What is that? He didn't explain. అది అర్థం కాక ఏమనుకుంటున్నారు వచ్చినటువంటి వాళ్ళు, ఏ విధమైనటువంటి అలంకరణ? ఇతను అధిక అలంకరణ వద్దు, చేసుకోకూడదు, మన మతానికి విరుద్ధము, మన మతానికి ఇది కరెక్ట్ కాదు, ఏసయ్య ఒప్పుకోడు, పరిశుద్ధాత్మలం అని చెప్పేసి అని నువ్వు మాట్లాడుతున్నావు. What you mean అధిక అలంకరణ? వాళ్ళకి చెప్పాలి కదా, వాళ్ళకి చెప్పాలి కదా.
చెప్పాలి.
ఈ ప్రశ్న ఏమవుతుందంటే అతను ఇండైరెక్ట్ గా ఏం ప్రొజెక్ట్ చేస్తున్నాడంటే, మీరు సామాన్యంగా ఉంటున్నారు, అధిక అలంకరణ అంటే అన్యులు చేసుకునేటటువంటిది అధిక అలంకరణ.
అన్యులు చేసుకునేది అధిక అలంకరణ.
అధిక అలంకరణ అంటే అతని దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ కూడా మిగిలినటువంటి వాళ్ళని, అంటే ఎవడు క్రైస్తవుడు కాదో వాళ్ళందరినీ హేట్ చేయండి, వాళ్ళు అధిక అలంకరణలో ఉన్నారు, వాళ్ళు హేట్ చేయండి, మీరు పరిశుద్ధాత్మలు అందుకే ఇక్కడికి వచ్చారు, మీరు దేవుడి బిడ్డలు అందుకే ఇక్కడ ఉన్నారు అంటే వాళ్ళని ఒక ఉన్మాదుల కింద ఒక బ్రెయిన్ మ్యాప్ అన్నమాట అది. ఆ మైండ్ గేమ్ ఆడేసి ఆ గేమ్ లో వాడిని కూర్చోబెట్టేసి అష్టదిగ్బంధనం అంటారు కదా, అలాంటివి చేసి కూర్చోబెడుతున్నాడు అతను. అంటే ఏంటి, మేము గొప్ప వాళ్ళము, మా ప్రభువు కోసము మా రాజు చెప్పినట్టు ఏమైనా చేసేసేస్తే ఈయన పరలోకానికి తీసుకెళ్తాడు వాళ్ళని.
నీ మతాన్ని నువ్వు గౌరవించుకోవడంలో తప్పులేదు, కానీ పక్క మతాన్ని కించపరచడం చాలా తప్పు కదా.
నేను చెప్పింది అదే, నువ్వు బజారు మనుషులను ఎవరినన్నావు? బజారు సంబంధులు అంటే ఎవరిక్కడ? మహిళలను అనలేదండి, పురుషులు పెట్టుకుంటారా? అసలు మల్లెపూలు ఎవరికి సంబంధించినవి? మల్లెపూల వాడు ఎవరు? పోనీ అమ్మేటటువంటి వాడు క్రిస్టియన్నా, హిందువా, ముస్లిమా, ఏది చెప్పు? ఇన్ని ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి. నువ్వు ఎప్పుడైతే దాటవేత ప్రయత్నం చేస్తావో 1000 ప్రశ్నలు వస్తాయి. అదే ఇది బయటకు వచ్చిన రోజునే అతను బయటకు వచ్చి నేను ఈ విధంగా అనలేదండి, ఈ పరిస్థితుల్లో అన్నాను అని చెప్పి అతను ఒక క్లారిటీ ఇచ్చి మొత్తం కూడా మహిళా సమాజాన్ని అడ్రస్ చేసి వినయంగా ఉండి ఉన్నట్లయితే ఇంత జరగదు. ఇతను ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అతని అహంకారమో లేకపోతే పిరికితనమో? పిరికితనమే అంటాను నేను. పిరికితనం కాబట్టే వందల మందిని తోలుతున్నాడు, లేకపోతే ఒక 50 మందినో 60 మందినో చుట్టుపక్కల పెట్టుకొని ఆడవాళ్ళని తోలుతున్నాడు.
అరే నువ్వు ఏమన్నావు? నీ స్థితిలో ఆడవాళ్ళు ప్రభువుకి సంబంధించినంత వరకు పవిత్రమైనటువంటి ఆత్మల్ని రోడ్డు మీదకి ఎందుకు పెడుతున్నావు నువ్వు? ఆత్మల్ని రోడ్డు మీద పెట్టి మమ్మల్ని ఎందుకు తిట్టిస్తున్నావు నువ్వు? వాళ్ళ నోట్ల ఈ పరుష పదజాలం ఎందుకు వస్తుంది? నువ్వే నేర్పినావా మిస్టర్? ఒకటి. ఇంకొక విషయం, అసలు వీళ్ళు చదువుకున్నారా మాట్లాడేటటువంటి వాళ్ళు? వీళ్ళు పెట్టేటటువంటి తమ్మునేల్స్ కానీ, వీళ్ళు మాట్లాడేటటువంటి వీడియోలు కానీ, రేపు పొద్దున చట్టరీత్యా వీళ్ళు ఒక్కసారి ఇరుక్కుంటే వీళ్ళ పరిస్థితి ఏంటో వీళ్ళకి తెలుసా? వీళ్ళు ఏమనుకున్నారు, ఏసయ్య కాపాడుతాడు లేకపోతే shalem raju కాపాడుతాడు అని. ఏసయ్య అయినా shalem raju అయినా ఏ దేవుడైనా పరనింద అనేటటువంటి దాన్ని మొయ్యమని లేకపోతే ఉయ్యమని ఎవరు చెప్పినారు చెప్పండి? చెప్పండి, క్షమిస్తాడా?
ఎలా?
ఇదే మీరు నేర్చుకుంటున్నారా? ఒకటి. రెండోది ఏంటంటే ఎక్కడ చూసినా కూడా స్త్రీలని ఒక ఘోషాలో పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
ఎలా మ్యామ్?
నేను చెప్తున్నాను కదా, భార్య అలంకరణ భర్తకి సొంతము, అధిక అలంకరణ మనకి సరికాదు.
అతని మాటలతోట?
నువ్వు ఈ రెండిటికి చెప్పిన తరువాత ఎంతసేపు అతని యొక్క ఇష్యూస్ మొత్తం వినండి, అతని ప్రార్థనలన్నీ, అతని ఇవన్నీ వినండి.
విన్నాము వీడియోస్
నువ్వు ఏదన్నా చెప్పు, స్త్రీ దగ్గరికే వస్తాడు.
అక్కడ.
భార్య ఎలా ఉండాలి చెప్పావు, బాగుంది. భర్త దగ్గర ఏ విధమైనటువంటి చెడు మాటలు మాట్లాడకూడదు, పిల్లలకి భర్త గురించి చెడు చెప్పకూడదు. మరి నువ్వు భర్త తాగుబోతుగా ఉండొద్దు, తిరుగుబోతుగా ఉండొద్దు, ఇంకొకటి ఉండొద్దు అని చెప్పినవి ఎన్నున్నాయి? భార్యకి నువ్వు చెప్తున్నావు అలా ఉండాలి. ఎంతసేపు విమెన్ని టార్గెట్ చేసుకుంటూ ఒక బానిసపరమైనటువంటి నేచర్లోకి తీసుకెళ్తున్నాడు అతను. అది ఎంత డేంజరస్ చెప్పమంటారా? ఉమెన్ తన అస్తిత్వాన్ని తాను కోల్పోయి ఉన్మాదుల కింద తయారవుతారు వీళ్ళు. అంటే మేము ఇదే అనేటటువంటి స్థితిలో వాళ్ళని పెట్టేశారు. ఇంత అధునాతనమైనటువంటి ఈ శాస్త్రీయంగా పురోభివృద్ధి సాధించినటువంటి మనము, ఇతనేమంటాడు, అధిక అలంకరణ వద్దు, సోకులు మనకొద్దు, సో ఇంకొకటి మనకొద్దు అని అంటాడు. ఇతని వయసు ఎంతో నాకు తెలియదు.
ఎంగేజ్లోనే ఉన్నారు కదా.
అతన్ని సోదరుడుగానే నేను భావించి అడుగుతున్నాను, మీ ఇంట్లో ఆధునిక అలంకరణలకు సంబంధించిన సామాగ్రి నీ ఇంట్లో ఏమీ లేదా? చెప్పమని చెప్పండి. అతను తలకు వేసుకునే హెయిర్ డై అధిక అలంకరణ కాదా? అతను ట్రిమ్గా గడ్డం చేయించుకుంటున్నాడే, మరి దాన్ని ఎందుకు ట్రిమ్ చేపిస్తున్నావు నువ్వు? ఇంత పెద్ద గడ్డాలు పెంచుకోవాలి కదా నువ్వు, అసలు సర్వసంగ పరిత్యాగివి కదా నువ్వు, ఎందుకు పెంచుకుంటున్నావు నువ్వు? ఆ కళ్ళ అద్దాలు వాటి కాస్ట్ ఎంత? ఏ మామూలుగా లీస్ట్ కాస్ట్ పెట్టుకొని నువ్వు నడవచ్చు కదా. నీ కార్లు ఎందుకు నడుస్తున్నావు? సిటీ బస్సుల్లో తిరగచ్చు కదా. ఎందుకంటే ప్రతిదీ ప్రభువుకి అంకితం కదా నువ్వు. ఇంకా ఇంకా ట్రోల్ చేయండి, ఎన్ని ట్రోల్ చేస్తే అన్నీ ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటాయి. ఇవన్నీ మీరు మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఫాలో అయ్యేదేంటి మిస్టర్?
నువ్వు మాత్రము అధిక అలంకరణలు నీకు కావాలి. నీ ఇంట్లో అధిక అలంకరణలకు సంబంధించిన ఈ మోడ్రన్, ఫాస్టెస్ట్, ఫాస్ట్ ఫార్వర్డ్లు అన్నీ నీకు కావాలి. కానీ నీ దగ్గరకు వచ్చే వాళ్ళని మాత్రం మూర్ఖుల కింద ఉంచేస్తావా, అన్పడ్లో కింద తయారు చేస్తావా, అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ కింద పెడతావా? అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ అందరినీ తీసుకొని వచ్చి ఎడ్యుకేట్ చేయాల్సింది పోయి వాళ్ళని ఇంకా భయంకరమైనటువంటి స్థితిలో నువ్వు పెట్టేస్తావా? ఎన్నాళ్ళు మీ ఆటలు సాగుతాయి? మొన్న ఆడెవడో మాట్లాడుతున్నాడు, ఆడవాళ్ళు బొట్టు పెట్టుకుంటారు, మీ హిందువుల్లో మగవాళ్ళు పెట్టుకుంటారు, ఆడవాళ్ళ బొట్టు అదేంటి ఐదోతనం అని అంటారు, మరి మగాళ్ళు మొగుళ్ళు ఉన్నారు, మరి మీకెవర్రా మొగుళ్ళు అని నేను ఆడికి చెప్తున్నా, మా మగోళ్ళు మీకు మొగుళ్ళురా, వాళ్ళు మీకు మొగుళ్ళు, లోపలేసి బాగా కుమ్మినారు కదా, చాలా ఇంకేమన్నా కావాలా? ఎంతవరకైనా కొంతవరకు మాత్రమే ఓర్పు ఉంటుందమ్మా ఎవరికైనా. నేను పెట్టుకునే బొట్టు, అరే పూజ పునస్కారాల్లో పెట్టుకునేటటువంటి బొట్టు వీళ్ళకి ఏం తెలుసు? నువ్వెక్కడున్నావు, నువ్వు వీళ్ళందరినీ అడుగుతున్నా, మీరు ఎక్కడి నుంచి ఊడిపడినారా? ఎక్కడ జెరూసలేం నుంచి ఏమన్నా వచ్చి ఊడిపడినారా? భారతదేశంలో పుట్టి, భారత సంప్రదాయంలో పుట్టి, ఈ సంస్కృతిలో పెరిగి, అరే మీరు నిర్లక్ష్యానికి గురైనప్పుడు అక్కడ ఉద్యమం చెయ్యండి తప్ప ఒక మతం మీద ఉద్యమం మీరు బతకడం కోసము. ఇంకా చెప్పాలంటే వీళ్ళ దౌర్భాగ్యాలు, దాష్టిన్యాలు, దాష్టీకాలు మా దగ్గర వందల కొద్ది వీడియోలు వందల కొద్ది ఉన్నాయి. వీళ్ళు ఎలాంటి స్త్రీల పట్ల ఎలాంటి భయంకరమైనటువంటివి చేస్తున్నారో, ఎలాంటి ఇవన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం, పెట్టకుండా మేమే ఉండం. గొంతులు చించుకొని అరుచుకుంటూ కూర్చొని పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తే ముఖ్యమంత్రి గారు ఒక వార్నింగ్ ఇచ్చారు కదా, లోపలికి వెళ్ళనంత వరకు మాత్రమే, Chandrababu Naidu very strong warning, లోపలికి వెళ్ళనంత వరకు మాత్రమే బాగుంటదిరా, వెళ్ళొచ్చిన తర్వాత తెలుస్తుంది అనేసి.
అదే కదా, మీరు ఎప్పుడైతే మొదలు పెట్టారో విషయం ఏపీ దాకా వెళ్ళి అక్కడ నుంచి సీఎం స్పందించడం కూడా జరిగింది.
ఇక్కడ ఒక్కటే విషయం చెప్తున్నాను తల్లి, ఈ విషయాన్ని నిజంగా ఈ విషయం ఈ స్థాయికి వచ్చిన తర్వాత నిలదొక్కుకొని కూర్చోవడం అంటే ఒక విధంగా చెప్పాలంటే రాజ్ న్యూస్ ఆ నడిపేది ఒక మహిళ, ఆవిడ లక్ష్మీరావు, ఆవిడ ధైర్యానికి మనం మెచ్చుకోవాలిగా. ఇప్పుడు మాలాంటి వాళ్ళం అంటే దశాబ్దాల నుంచి మేము ఉన్నాం కాబట్టి మేము ఎవరికి భయపడం. కానీ ఒక సనాతన ధర్మం అనే దానికి ఆవిడని అంటగట్టినా కూడా ఆవిడ స్త్రీల పట్ల నిలబడినటువంటి మా పరిస్థితి. ఆవిడ యూట్యూబ్ ఛానల్స్ మీద స్ట్రైక్లు వేశారు, ఆవిడకి నోటీసులు పంపించారు. ఏది
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.